SR seven TV news కి స్వాగతం. ఐదు రాష్ట్రాల మావోయిస్టుల బంద్ నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతంలో పోలీసులు ముమ్మరంగా వాహనాల తనిఖీలు చేపట్టిన వెంకటాపురం ఎస్ఐ అశోక్. ములుగు జిల్లా నూగుర్ వెంకటాపురం మండలం సోమవారం జిల్లా కాలనీ గ్రామ పరిధిలో ప్రధాన రహదారిపై వాహనాలు విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. మావోయిస్టు బంద్ నేపథ్యంలో అపరిచిత వ్యక్తులపై పోలీసుల నిఘా మరియు ఎన్నికల కోడ్ సమీపిస్తున్న నేపథ్యంలో ఎవరైనా అధిక మొత్తంలో డబ్బు, బంగారం, అక్రమ మద్యం వంటివి తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రధాన రహదారిపై వచ్చిపోయే ప్రతి వాహనాన్ని పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించారు. వాహన పత్రాలు, వ్యక్తిగత పత్రాలు చెక్ చేసి వాహన యాజమాన్యాలకు సరైన పత్రాలతో వాహనాలు నడపాలని తెలిపారు. వాహన పత్రాలు తమ వెంట ఉంచుకోవాలని, డ్రైవింగ్ లైసెన్స్ తప్పకుండా వాహనం నడిపే వారికి ఉండాలని, లేని ఎడల వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ తనిఖీలో ఎస్ఐఆర్ అశోక్, సివిల్ పోలీస్ మరియు సిఆర్పిఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు. Reporting S R seven T V news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.